ఇప్పుడు వినిపించబోతున్న కథ వీడిన మబ్బులు, రచన విశాఖ గారు. వీధిలో బండి ఆగిన వెంటనే అక్కడే తచ్చాడుతున్న గోపి పరిగెత్తుకుని వెళ్ళి ఒక్క గెంతు వేసి బండెక్కాడు. బండి తోలే రత్తిగాడి చేతుల్లోంచి తాళ్లు లాక్కున్నాడు. రెండు మైసూరెడ్లు హుందాగా తలలెత్తి అటు ఇటు తిప్పాయి. మెళ్ళోని మువ్వలు గాలి తాకిడికి సంగీతంలాగా చప్పుళ్ళు చేశాయి. తెల్లవారుజామున ప్రయాణం వల్ల వీధుల్లో ఇంకా ముగ్గులు వేస్తున్నారు మిగతా ఇళ్లల్లో. శేషాద్రి గారింట మాత్రం పెద్ద ముగ్గు వేసేశారు. వీధిలోని పందిట్లో రాటలకి కట్టిన కొబ్బరి ఆకులు ఇంకా పచ్చగానే ఉన్నాయి. అవి గుమ్మాలకు వేసిన రంగులు, తోరణాలు అన్నీ ఆ ఇంట్లో అప్పుడే ఎవరికో వివాహం జరిగిందని స్పష్టంగా చెప్తున్నాయి. బండి మువ్వల చప్పుడు విని శేషాద్రి గారు హడావిడిగా బయటకొచ్చారు. ఊడిపోయిన గోచీని మళ్లీ సర్దుకుని పంచ సరిగ్గా ఉందా చూసుకుంటూ, రాజ్యం, ఏమే రాజ్యం, బండొచ్చేసిందే, అమ్మడిని త్వరగా రమ్మను, మళ్ళీ దుర్ముహూర్తాలు వచ్చేస్తాయి అని కేక పెట్టారు. కూతురికి బొట్టు పెట్టి కొత్త చీర ఇచ్చి కట్టుకోమని పంపించిన రాజ్యలక్ష్మమ్మ గారు, అమ్మడు త్వరగా మార్చుకోమ్మా, మీ నాన్నగారు హడావుడి పడుతున్నారు అంటూ హెచ్చరించింది. చీర కట్టుకునొచ్చి తల్లి కాళ్ళకి నమస్కరించింది మాలతి. ఆశీర్వదించాక లేచిన మాలతి కళ్ళు రెండు నీళ్లతో చలమల్లాగా ఉన్నాయి. అమ్మడు ఏడవకమ్మా, ఇది తప్పదు. హాయిగా మీ ఆయనతో వచ్చే ఏడాది వద్దుగాని మీ అత్తగారేం పరాయిది కాదు. మా పుట్టింటిలో నా చిన్నప్పటి నేస్తం. నేను అది కలిసి అచ్చనగాయలు ఒప్పులు కుప్పలు ఆడుకున్న వారమే. దాని మనసు మంచిదమ్మా, బెంగ పెట్టుకోకు. నాన్నగారికి నమస్కరించి బయలుదేరు. వాళ్ళంతా నేరుగా రాజమండ్రికి వస్తామన్నారు కదా. నాన్నగారు రాజమండ్రిలో వాళ్ళకి నిన్ను అప్పగించి వస్తారులే. పెద్దవారిని ఎదిరించకు. సీతాలు చెప్పినవన్నీ విను. పనులన్నింటిలో సాయం చేయి. ఎప్పుడూ శుభ్రంగా ఉండు. ఇక్కడలాగే పెందరాళే లే, పట్నం కదా అని పొద్దుపోయి లేవకు అంటూ అప్పగింతలు పెడుతూ కళ్ళు తుడుచుకుందావిడ. 25 ఏళ్లు పెంచి నక్షత్రం మంచిది కాదని అన్నందువలన, చాలా సంబంధాలు తప్పిపోయినందువలన చిన్ననాటి స్నేహితురాలు సీతాలు కొడుక్కి మళ్ళీ పెళ్లి చేయాలని అనడంతో మారు మాట్లాడకుండా కూతుర్ని సీతాలుకి కోడలుగా అప్పగించిందావిడ. పెంచిన ప్రేమ, కన్న కడుపు తీపితో పిల్లను కోనసీమ నుంచి దూరంగా ఢిల్లీకి పంపుతున్నామే అన్న బెంగతో ఆవిడికి అన్నం కూడా సహించలేదు. కానీ ఆడపిల్లని కన్నాక ఎవరికి మాత్రం తప్పుతుంది బాధ. మాలతి బండెక్కింది. బండి బస్టాండ్ దగ్గర ఆగాక తండ్రి కూతురు దిగి రాజమండ్రికి వెళ్లే బస్ ఎక్కి రాజమండ్రిలో దిగారు. మాలతి అత్తగారు సామాన్ ఏమీ వద్దనడంతో మాలతి ఒక బట్టల పెట్టె మాత్రం తీసుకెళ్తోంది. సీతాలు పెద్ద కోడలు ఢిల్లీలో ఇంట్లో అన్ని సామాన్లని అమర్చింది. 3 ఏళ్ల కొడుకును వదిలి చనిపోవటంతో సీతాలు కొడుకు మూర్తికి మళ్ళీ పెళ్లి తలపెట్టింది. అందుకే మాలతి వంట సామాగ్రి ఏమీ తీసుకెళ్లటం లేదు. స్టేషన్కి వచ్చినప్పటి నుంచి మాలతి కళ్ళు మూర్తి కోసం వెతికాయి.
పెళ్ళై వారం అయిందన్న మాటే గాని మూర్తిని మాలతి ఒంటరిగా చూడలేదు. నాగవల్లి నాటి సాయంత్రం ఆ ముచ్చట కూడా ముగించుకుందామని శేషాద్రి గారంటే మూర్తి ససేమిరా ఒప్పుకోలేదు. ఆడపెళ్లివారు రెండో పెళ్లి కనుక మూర్తి సిగ్గుపడుతున్నాడు అనుకున్నారు. మూడు నిద్రలకని వెళ్ళిన మాలతి మూర్తి వైపు చుట్టాలు అనుకున్నవి విని నిర్ఘాంతపోయింది. వాళ్ళెవరో మాలతికి తెలీదు. సీతాలుకి ఒక్కడే కొడుకవటంతో మాలతికి వాళ్ళ వైపు వారిని తెలుసుకోవటానికి అవకాశమే దొరకలేదు. అలసటగా స్టోర్ గదిలో పడుకుంది మాలతి. తలుపు సరిగ్గా వేసిలేదేమో, బయట వారి మాటలు లోపలికి వినపడుతున్నాయి. మూర్తి కార్యం వద్దన్నాడటగా అంది ఒక గొంతుక. అవునట, అయినా సీతాలు పిచ్చిగాని ఆ కర్కోటకుడు మారతాడా? మన రాధమ్మ ఎంత చదువుకుంది, ఎంత అణుకువ, ఎంత ఓర్పు, దాన్ని నానా యాతనలు పెట్టాడుగా. అమెరికాలో ఎవరినో మరిగి ఉంటాడు. అలాంటి వాళ్లకు పెళ్ళెందుకు, పెళ్ళామెందుకు చెప్పు? మెల్లగాను ఎవరైనా రాగలరు. అమెరికా నుంచి సెలవు పెట్టి వచ్చిన వాడికి మెడలు వంచి పెళ్లి చేసింది. అంతటితో ఆగిందా? రాధని పంపించినా అక్కడ ఏం జరిగిందో ఏమో, రాధ పూర్తిగా మారిపోయింది. అంత చదువుల సరస్వతి వీణనే ముట్టుకోవడం మానేసింది. మాట్లాడితే ఒట్టు, తనేమిటో తన పనేమిటో, తన కొడుకు ఆల్నా పాల్నా ఏమిటో తప్ప ఒక్క సినిమా ఒక్క డ్రామా దేనికి వెళ్ళెరగదు. చిక్కి శల్యమై కళ్ళల్లో ప్రాణాలు వచ్చి తీసుకుని తీసుకుని చచ్చిపోయింది ఆ పిల్ల. మాలతికి ఇది వినేసరికి గుండె గుభేలుమంది. మూర్తి కన్నెత్తి మాలతికేసి అసలు చూడలేదు. పెళ్లిలో గాని పెళ్ళయ్యాక గాని మాలతికేసి అసలు దొంగతనంగా కూడా చూడలేదు. అయితే మూర్తిలో ఏదో రహస్యం ఉందన్నమాట, ఈ పెళ్ళి ఇష్టం లేదన్నమాట అని తనలో తను అనుకుంది. ఇవన్నీ రాజమండ్రి స్టేషన్లో మూర్తిని చూడగానే జ్ఞాపకం వచ్చాయి. మూర్తి దృష్టి ఒక్క క్షణం మాత్రం మాలతిపై నిలిచింది. వెంటనే తిప్పేసుకుని శాస్త్రి గారితో కబుర్లలో పడ్డాడు. మాలతి మనసు చివుక్కుమంది. సీతాలు మాత్రం కోడల్ని చూసి, మాకంటే మీరే ముందరొచ్చారే, అమ్మ కులాసాగా ఉందా, బెంగ పెట్టుకోకుండా పంపిందా, దానికి మాత్రం ఎవరున్నారు కనుక, గోపి ఒక్కడే కదా, ఇల్లంతా బోసిపోయి ఉంటుంది అంటూ పలకరించింది. రాజమండ్రి నుంచి బెజవాడకెళ్ళి బెజవాడ నుంచి ఢిల్లీకెళ్లే రైల్లో ఢిల్లీ చేరుకున్నారు ముగ్గురు. రైల్లో కూడా మాట్లాడలేదు మూర్తి. ఇదంతా చూస్తున్న కొద్దీ మాలతికి దిగులు ఎక్కువైంది. ఢిల్లీలో కరోల్బాగ్లో వాళ్ళ ఫ్లాట్కి వెళ్లారు. పక్క ఫ్లాట్ నుంచి తెలుగు ఆవిడ వచ్చి హారతి ఇచ్చి మాలతిని లోపలికి తీసుకెళ్ళింది. మాలతి అన్నీ ఆశ్చర్యంగా చూస్తూ కూర్చుంది. కోనసీమలో అచ్చం పల్లెటూరులో పెరిగిన మాలతికి ఢిల్లీ మహాపట్నాన్ని చూస్తే ఆశ్చర్యం కాక మరేమిటి? విశాలమైన వీధి పెరడు ఉన్న ఇంటి నుంచి అగ్గిపెట్టె లాంటి ఫ్లాట్కొస్తే సంభ్రమం కాక మరేమిటి?
అతి మెల్లగా లోపలికి వెళ్ళి నిల్చున్న మాలతిని సీతాలే తీసుకెళ్లి గది చూపించింది. అదొక చిన్న గది. ఆ గదిలో ఒక గోడ్రేజీ బీరువా, ఒక చిన్న మంచం, ఒక పెద్ద మంచం ఉన్నాయి. బట్టల స్టాండ్ ఉంది. 1-2 పెయింటింగ్స్ ఉన్నాయి. ఒక్క ఫోటో కూడా లేదు. ఇదే చచ్చిపోయిన తన సవతి గది అయి ఉంటుంది అనుకుంది మాలతి. సవతి ఫోటో ఉంటుందేమోనని వెతికింది. ఎక్కడా కనపడలేదు. మాలతి వాళ్ళ ఇంట్లో మండువ హాలులో గోడకి ఒక 150 ఫోటోలు వేలాడుతాయి. ఇక్కడ ఒక్కటి కూడా లేకపోయేసరికి అతి ఆశ్చర్యంతో చూసింది. బహుశా ఫోటో ఉంటే ప్రతి నిమిషం జ్ఞాపకానికి వచ్చి కొడుకు బాధపడతాడేమోనని తన అత్తగారు తీసేశారేమో అనుకుంది. స్నానం చేసి బట్టలు మార్చుకుని అత్తగారికి సాయం చేయడానికని వెళ్ళింది. సాయంత్రం చీకటి పడుతుండగా ఆటో రిక్షాలో ఒక లావుపాటావిడొచ్చింది. కూడా ఒక అబ్బాయి బొద్దుగా ముద్దుగా ఉన్నాడు. వాడు లోపలికి రాగానే మూర్తి గబగబా లేచి తన గదిలోకి వెళ్ళిపోయాడు. ఆ వచ్చిన ఆవిడ, సీతాలు చూసావే, అది చచ్చిపోయినా నీ కొడుకు మారలేదు, రాధమ్మ కొడుకుని నే తేగానే వెళ్ళిపోయాడు అంటూ రాగాలు మొదలుపెట్టింది. ఊరుకోవే సూర్యుడు, అసలే కోడలి పిల్లకి కొత్త కదా, దాన్ని పేరే పాడు చేసిన వాళ్ళవుతాం. రారా నాయనా, నా బంగారు కదూ, బంగారు కొండ, దామ్మ నిన్ను వదిలి వెళ్ళనురా, రా బుజ్జి దా అంటూ మనవణ్ణి తీసుకుంది సీతాలు. సూర్యుడు నిన్ను తిప్పింతాలు పెట్టకుండా అన్నమది తిన్నాడా బాబు అంటున్న సీతాలుని మధ్యలోనే ఆపి, ఆ తిన్నాడులే, తినకేం కర్మ, తల్లి లేనివాడు దరిద్రుడికి ఆకలెక్కువని దురదృష్టజాతకుడు, ఇంకా సవితి తల్లి చేతిలో ఏం పాటలు పడతాడో, అయినా నీ కోడల్ని చూపవేమిటి, కొత్త కోడలను దాచుకున్నావా అని ప్రశ్నించింది. మాలతి ఇంకా ఊరుకోలేకపోయింది. దుఃఖం గొంతుకని నొక్కేసింది. మెల్లగా హాల్లోకి వచ్చింది. కొత్త ఆవిడకి వెళ్ళి మినపసున్ని అటుకులు ఇచ్చింది. మాలతిని ఎగాదిగా చూసి, బొత్తిగా పల్లెటూరిది, ఆ బిగుతుగా జడ అది ఏమిటే, ఎంతో చదివి చక్కగా వీణ వాయించి అందంగా నాజూకుగా ఉన్న రాధమ్మే మీ వాడికి నచ్చలేదు కదా, ఈ పిల్లతో కాపురం చేస్తాడంటావా అంటున్న ఆవిడ వాక్ప్రవాహానికి వంతెనలా మూర్తి బయటకొచ్చాడు. దాంతో ఆవిడ మాటలాపేసింది. మూర్తిని చూసి బాబు నానమ్మ వెనకాల దాక్కున్నాడు. మాలతి అత్తగారు మెల్లగా వచ్చి ఆ వచ్చిన ఆవిడని సాగనంపింది. బాగా చీకటి పడటంతో దీపాలు వేసి భోజనాలకని కంచాలు సర్దుతుండగా టెలిఫోన్ మోగింది. అది తీసి మాట్లాడిన మూర్తి హడావిడిగా వచ్చి, అమ్మా నేను అర్జెంటుగా బొంబాయి వెళ్ళాలి, మా కంపెనీ డైరెక్టర్ ఫోన్ చేశారు, త్వరగా అన్నం పెట్టేయ్ అంటూ హడావిడిగా భోంచేసి చిన్న సూట్ కేసులో బట్టలు సర్దుకుని వెళ్ళిపోయాడు. వెళ్లే ముందరైనా తనతో ఒక్క మాట కూడా మాట్లాడలేదని గుర్తించిన మాలతి గబగబా గదిలోకి వెళ్ళిపోయింది. మంచం మీద పడుకుని తన బాధంతా బయటకు వచ్చేలాగా ఏడ్చింది. లేచి ముఖం కడుక్కుని ఆ గదినంతా పరీక్ష చేసింది. ఎక్కడ రాధ తాలూకు ఉత్తరాలు కానీ చీరలు కానీ ఏ చిహ్నాలు కనపడలేదు. అత్తగారి గదిలోకి వెళ్ళింది.
అత్తగారు బాబు కలిసి పడుకున్నారు. భర్త నిరాదరణ గుర్తుకొచ్చి బాబుని దగ్గరకు తీసుకోవాలని నిర్ణయించుకుని గదిలోకి వెళ్ళి పడుకుంది. మూర్తికి రాధకి వేర్వేరు గదులుండటమే తను విన్నవాటికి నిదర్శనమని గుర్తించింది మాలతి. మర్నాటి నుంచి ఆ ఇంటి వాతావరణానికి అలవాటు పడసాగింది. ఒక పంజాబీ ఆడది వచ్చి అంట్లు తోముతోంది. కానీ బట్టలు ఉతకదు. వేన్నీళ్లలో సర్ఫ్ పొడి వేసి బట్టలు నానబెట్టి మాలతే ఉతుక్కుంది. జమీందార్ వచ్చి బాత్రూంలనేవి కడిగి వెళ్తుంది. కూరలవాడు ఇంటి దగ్గరికే వచ్చాడు. వాడి దగ్గర అత్తగారి కూరలు బేరం చేసుకుంది. బాబుని మెల్లగా మచ్చిక చేసుకుంది మాలతి. అమ్మ అని పిలవటం నేర్చుకున్నాడు బాబు. దగ్గరలో ఉన్న కిండర్ గార్డెన్ స్కూల్లో చేర్పించినందువల్ల ఒంటిపూట స్కూల్కి వెళ్తాడు. ఊరికి వెళ్ళిన మూర్తి ఒక వారం రోజులు అయ్యాక గానీ రాలేదు. ఈ వారము ఒక్క ఉత్తరం కానీ కబురు కానీ లేదు. మాలతికి తన జీవితం వృధా అయిపోతుందా అన్న బెంగ పట్టుకుంది. కానీ బయటపడలేదు. జడని వదులుగా వేసుకోవటం, జడలో ఒక పక్కకి మాత్రం రోజాని పెట్టుకోవడం నేర్పింది ఈ వారంలోనూ. బిగుతుగా జడ వేసుకోవటం, రెండు మూరల చామంతి పూలు పెట్టుకోవటం మానేసింది. ప్రైవేటుగా మెట్రిక్ చదివింది కనుక మెల్లగా పత్రిక, ప్రభ, యువ పుస్తకాలన్నీ కరోల్బాగ్కి అత్తగారితో వెళ్ళి తెచ్చుకుని బాబు స్కూలుకు వెళ్ళినప్పుడు తీరిక సమయంలో చదువుకుంది. వెళ్ళిన వారానికి వచ్చాడు మూర్తి. అలసి ఉన్న మూర్తిని చూసిన మాలతి బాత్రూంలోకి వెళ్ళి వేడినీళ్లు తొలిపి ఉంచింది. వాకిట్లో తువ్వాలుని బాత్రూంలో పెట్టింది. మూర్తితో అసలు మాట్లాడినందువలన బెరుకుగా ఉండి బాబుతో నాన్నగారిని స్నానం చేయమని చెప్పమ్మా అంది. బాబు భయపడుతూనే మూర్తి దగ్గరికి వెళ్ళాడు. నాన్నారండి అంటూ ముట్టుకున్న బాబుని చూడగానే ముఖం పక్కకు తిప్పేసుకుని వీడినెందుకు పంపారు నా దగ్గరికి, తీసుకుపోండి అంటూ గట్టిగా అరిచాడు మూర్తి. మాలతి హడలిపోయింది. గబగబా వెళ్ళి బాబునెత్తుకుంది. అంతట్లోగా సీతాలు వంటింట్లోంచొచ్చి, ఏరా అది పోయినా కూడా దాని మీద కోపం తగ్గలేదట్రా అంటూ బాబుని మాలతి చేతుల్లోంచి తీసుకుని వెళ్ళిపోయింది. మాలతి కేసి చూడనైనా చూడకుండా బాత్రూంలోకి వెళ్ళిపోయాడు మూర్తి. గుడ్ల నీళ్లు కుక్కుని మాలతి అత్తగారి దగ్గరికి వెళ్ళిపోయింది. భోజనాల దగ్గర కూడా మూర్తి ముభావంగానే ఉన్నాడు. మాలతి వడ్డనికి వెళ్ళలేదు. భయం భయంగా బాబుతో పాటు వంటింట్లోనే కూర్చుంది. అత్తగారే వడ్డన చూసుకుంటుంటే బాబుకి వంటింట్లో గోరుముద్దలు తినిపించింది. బాబు నిద్రపోయాక వంటింటి పనులంతా అయ్యాక సీతాలు మాలతిని పిలిచింది. అమ్మడు, వెళ్ళి తెల్లచీర మార్చుకోమ్మా, ఇదిగో వేణి సాయంత్రం కొన్నది, ఇది పెట్టుకో. మూర్తి గదిలోకి పాలు మంచినీళ్లు తీసుకెళ్ళు. మాలతికి ముచ్చెమటలు పోశాయి. నిన్న రెండు మాటలు మూర్తిని కర్కోటకుడుగానే చిత్రించాయి.
తనతో మాటైనా మాట్లాడలేదు. బాబుని అదిలించిన మూర్తి గదికి ఏ ధైర్యంతో వెళ్ళగలదు? సందేహిస్తున్న మాలతిని చూసి సీతాలు, వాడు గోపికించుకున్నాడని భయపడకమ్మా, వాడిని నువ్వే దారిలోకి తీసుకురావాలి, వెళ్ళు అంటూ పంపిందావిడ. మాలతి తన గదికెళ్ళి స్నానం చేసి అత్తగారిచ్చిన తెల్లచీర కట్టుకుని వేణిని జడలో తురుముకొని పాల గ్లాసు మంచినీళ్లు తీసుకుని మూర్తి గది కర్టెన్ని తీసుకుని వెళ్ళి నించుంది. గదంతా నీట్గా ఉంది. మంచం మీద తెల్లటి దుప్పటి, 2 ఫోమ్ తలగడలు ఉన్నాయి. మూర్తి ముఖం మీద చేయి పెట్టుకుని కప్పు కేసి చూస్తూ పడుకున్నాడు. ఆ సమయంలో మూర్తిని చూస్తే మాలతికి కర్కోటకుడిలాగా అనిపించలేదు. మెల్లగా వెళ్ళి మంచం దగ్గరగా వెళ్ళి పాలు అంది. కళ్ళ మీద నుంచి చెయ్యి తీసేసిన మూర్తి మాలతిని తదేకంగా చూశాడు. లేచి కూర్చుని, మాలతి, నే ఒకటి అడుగుతాను, ఏమీ అనుకోవు కదా అన్నాడు. ఆశ్చర్యంగా చూసింది మాలతి. నువ్వెప్పుడైనా కో ఎడ్యుకేషన్ స్కూల్లో చదివావా అన్నాడు. లేదని తల అడ్డంగా ఊపింది మాలతి. నీకెవరైనా పెళ్ళిడు బావలున్నారా అన్నాడు. లేదు అని మళ్ళీ తలాడించింది. నువ్వెవరినైనా పెళ్లి చేసుకుందామనుకున్నావా అన్న ప్రశ్నకి నిర్ఘాంతపోయింది మాలతి. కానీ మెల్లగా లేదు అంది. హమ్మయ్యా అని నిట్టూర్చాడు మూర్తి. మాలతి, ఇలా వచ్చి కూర్చో అంటూ సౌమ్యంగా అంటున్న మూర్తిని మరింత ఆశ్చర్యంగా చూసింది. మూర్తి లేచి వెళ్ళి గది తలుపులు మూసేశాడు. గడియ పెట్టి వచ్చాడు. మాలతి, ఆ బాబుని మాత్రం ముట్టుకోకు, నేను నీతో సరిగ్గా ఉంటాను అన్నాడు. మరీ ఆశ్చర్యపోతూ మాలతి, అదేమిటండి, ఎవరైనా సవతి తల్లి వస్తే కొడుకుని సరిగ్గా చూడదేమోనని బెంగ పెట్టుకుంటారు, మీరేమో మీ కొడుకుతో మాట్లాడవద్దంటారేమిటి అంది. ఆపు మాలతి, ఆపు, వాడు నా కొడుకు కాదు. మా అమ్మ నే సెలవు పెట్టి రాగానే రాధని చూసి పెళ్లాడమంది. చదువుకున్న పిల్ల, తెలిసిన వాళ్ళ పిల్ల, అందంగా ఉంది కదా అని సరేనన్నాను. కానీ రాధకిది బలవంతపు పెళ్ళి అని తెలీదు. మొదటి రోజే నాతో చెప్పి ఏడ్చింది. తను తన బావని ప్రేమించానని, ఇద్దరూ రహస్యంగా గుళ్ళో పెళ్లి చేసుకున్నారని, కానీ తన తల్లిదండ్రులు భయపెట్టి ఈ పెళ్లికి ఒప్పించారట. నెల తప్పినందువలన హడావిడిగా పెళ్లి చేశారట. ఎంత మోసం అని పళ్ళు కొరుక్కున్న అబలని బేలగా చూస్తున్న రాధని వదిలేయాలనిపించలేదు. కానీ భార్యగా స్వీకరించవద్దని రాధే అడిగింది. తను మనసా వాచ తన బావనే పెళ్లాడింది. తన శరీరాన్ని ఇంకొకరు ముట్టుకోకూడదు అంది. అన్నింటికీ ఒప్పుకుని రాధని అమెరికాకు తీసుకెళ్లిపోయినా నెలలు గడుస్తున్న కొద్దీ రాధంటే ఒక విధమైన అసహ్యం వేసింది. అందుకే పురిటికి పంపలేదు. శాశ్వతంగా ఆ ఊరు వదిలి ఈ ఊరు రాధతో 3 నెలల బాబుతో వచ్చాను. కానీ ఆ బాబుని చూసినప్పుడల్లా వాడు నా రక్త మాంసాలు పంచుకోలేదు, వాడు పాప ఫలం అని గుర్తుకొచ్చేది. మాలతి నే దేవుణ్ణి కాదు, మామూలు మనిషిని. రాధని వదిలేయకపోయినా రాధని బాబుని తీసుకుని లాలించేంత దైవత్వం నాకు లేదు. సాటి మనిషిగా చూడ్డం కూడా బాధగా ఉండేది. అందుకే మాట్లాడడం మానేశాను. నే చేసింది తప్ప? నే కర్కోటకుడినా చెప్పు అంటూ మాలతి భుజాల్ని పట్టుకుని కుదిపేశాడు మూర్తి. ఇన్నేళ్లుగా దాచుకున్న రహస్యాన్ని బయటికి చెప్పటంతో మూర్తి గుండె తేలికైంది. మాలతికి అన్నీ అర్థమయ్యాయి. ఆడది తప్పు చేస్తే క్షమించే గుణం మగవారిలో ఉండదు. మూర్తి పూర్తిగా క్షమించకపోయినా రాధని విడిచిపెట్టకుండా సంఘం రాధని వేలెత్తి చూపకుండా నిజాన్ని దాచిపెట్టి స్వంత తల్లితో కూడా బాబు తన కొడుకు అనే చెప్పి తన మనిషేనని నిరూపించుకున్నాడు. అలాంటి మూర్తి కర్కోటకుడు ఎలా అవుతాడు? అదే చెప్పింది మూర్తితో. కానీ ఇందులో బాబు తప్పేముందండి? ఇప్పుడు రాధ కూడా లేదు కనుక మరిక వాడిని నిర్లక్ష్యం చేయకండి. అనాథ పిల్లల్ని ఎంతమందిని చూడలేదు. అలాగే బాబుని వదిలేయడం న్యాయం కాదనిపిస్తుంది అని మెల్లిగా తన అభిప్రాయం వెల్లడించింది. ఆశ్చర్యంగా చూశాడు మూర్తి. పెద్ద చదువులు చదవకపోయినా నీలో ఉన్న సంస్కారం నాలో లేకపోయింది చూసావా మాలతి? ఇంకా నీ మాటే ఈ ఇంట్లో అందరం వింటాం అంటూ మాలతిని ప్రేమతో ఆరాధనతో దగ్గరగా తీసుకున్నాడు. పెళ్లినాటి నుంచి ఉన్న సందేహాలన్నీ పటాపంచలవడంతో మాలతి తేలికైన హృదయంతో మూర్తి చేతుల్లో ఇమిడిపోయింది. వీడిన మబ్బులు కథ సమాప్తం. మరో మంచి కథతో మళ్ళీ కలుసుకుందాం.